కొన్ని మాటలు మరలా మనం నేర్చుకుందాం. ఒక స్టోరీ చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఒక గ్రామంలో ఒక జమీందారు ఉన్నారు. ఆయన భార్యగా ఆయన ఒక కోరిక కోరారు. ఏంటి ఆ కోరిక అంటే, ఏమండి, మన ఇంటి ఎదురుగా స్థలం ఉంది కదా, ఆ స్థలంలో ఒక తోట వేయండి అని అడిగింది. ఏదో ఒక తోట, పూల మొక్కల తోట, ఏదో ఒక తోట వేయండి అనగానే ఆయన అన్నారు, భార్య కోరికను తీర్చడానికి ఆయన అంగీకరించి ఇష్టపడి ఇప్పుడు ఆ ప్రాంగణం అంతా తుమ్మ చెట్లతోనూ తుప్పలతోనూ పొదలతోనూ వీటన్నిటితో చీదర చీదరగా ఉంది కాబట్టి ఆ ప్రాంగణం అంతా, ఆ స్థలం అంతా, ఆ స్థలాన్ని ఏం చేయాలంటే, ఆ తోట వేయడానికి ముందు ఏం చేయాలంటే శుభ్రపరచాలి. ఆ శుభ్రపరచడానికి ఇద్దరు వ్యక్తులను ఆయన పిలిచాడు కూలీకి. ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒక ఆయన సన్నగా ఉన్నాడు, ఇంకో ఆయన లావుగా ఉన్నాడు, సౌష్టంగా బలంగా ఉన్నాడు. ఇద్దరు పని చేయడం ప్రారంభించారు. మొదటి రోజు పని ప్రారంభించారు. మొదటి రోజు ఇద్దరు కూడా ఆ తుప్పలను, ఆ తుమ్మ చెట్లను ఇవన్నీ సరిచేస్తూ ఉన్నారు, అవన్నీ కొట్టేస్తూ ఉన్నారు. ఇద్దరు చక్కగా పనిచేశారు. మొదటి రోజు ఇద్దరు సమానంగా పనిచేశారు. రెండో రోజు పని ప్రారంభించారు. రెండో రోజు పని ప్రారంభించినప్పుడు సన్నగున్న ఆయన ఎక్కువసేపు పని చేశాడు, అంటే ఎక్కువ చెట్లు నరికేశాడు. లావుగున్న ఆయన ఎక్కువ చెట్లు నరకలేకపోయాడు. మూడో రోజు అదే పరిస్థితి. సన్నగున్న ఆయన ఎక్కువ చెట్లు నరికేస్తున్నాడు, లావుగున్న ఆయన ఎక్కువ చెట్లు నరకట్లేదు. ఇద్దరు గొడ్డలు పట్టుకున్నారు, ఇద్దరు పని చేస్తున్నారు, ఇద్దరు తుమ్మ చెట్లు తుప్పులు ఏవైతున్నా అవన్నీ ఏరి పారేస్తున్నారు. నాలుగో రోజు కూడా వచ్చింది. నాలుగో రోజు కూడా చివరి రోజు పని చేస్తూ ఉన్నారు. ఆ రోజు కూడా యథావిధిగా ఆ సన్నగున్న ఆయన ఎక్కువ చెట్లు నరికేశాడు, ఈ లావుగున్న ఆయన తక్కువ చెట్లు నరుగుతున్నాడు. ముగించబడింది. ఆ తర్వాత ఆయనకి తన శక్తి సామర్థ్యాల మీద, లావుగున్న అతనికి తనకున్న బలం మీద, తనకున్న శక్తి మీద సందేహం వచ్చింది. సందేహం వచ్చి అతను తనతో పాటు పనిచేసి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, అన్నా, ఇద్దరం ఒకేసారి పని మొదలెట్టాం. మొదటి రోజు ఇద్దరం కలిసి సమానంగానే చేసాం పని. నేను ఎన్ని చెట్లు నరికాను, నువ్వు అన్ని చెట్లు నరికావు. రెండో రోజు వచ్చేపాటికి నాకంటే ఎక్కువ చెట్లు నరికావు, కానీ చేసిన సమయం ఇద్దరిదే సమానమే. నువ్వు ఎప్పుడు వంగావో నేను అప్పుడు వంగాను పని చేయడానికి, నువ్వు ఎప్పుడు లేచావో అప్పుడు నేను లేచా పని నుండి. ఇద్దరం సమానంగానే పనిచేసాం, కానీ నాకంటే ఎక్కువ చెట్లు నరికావు. మూడో రోజు అలాగే ఎక్కువ చెట్లు నరికావు, నాలుగో రోజు ఎక్కువ చెట్లు నరికావు. వాస్తవానికి నీకంటే నేను బలవంతుని అనుకున్నాను, నీవు అలా చెట్లు నరుకుతుంటే నాకంటే ఎక్కువ చెట్లు నరుకుతున్నాడా, నేనే ఎక్కువ చెట్లు నరకాలనుకుని నేను చాలా తెగ ప్రయత్నాలు చేశా, చాలా బలంగా నేను పనిచేశా, చాలా శక్తిని వెచ్చించి పనిచేశా, కానీ నాకంటే ఎక్కువ చెట్లు నరికింది నువ్వే, ఎక్కువ పని పనితనం కనపడింది నీలోనే, ఎక్కువ చెట్లు నరికింది నువ్వే, ఎక్కువ శుభ్రపరిచింది నీవే. ఇది ఎలా సాధ్యపడిందంటే ఆయన వెంటనే నవ్వు అన్నాడంట, తమ్ముడా, నువ్వు చెట్లు నరకడం మీద దృష్టి పెట్టావు, కానీ మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకునే విషయం నువ్వు మర్చిపోయావు. చెట్లు నరకాలి, చెట్లు నరకాలి, చెట్లు నరకాలనే కంగారులో నువ్వు పనిచేస్తానే వెళ్ళిపోయావు. కానీ నేను మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకున్నా. విశ్రాంతి తీసుకుని ఆ విశ్రాంతి తీసుకునేటప్పుడు మధ్య మధ్యలో గొడ్డలకి పదును పెట్టా. నువ్వు విశ్రాంతి తీసుకోవట్లా, గొడ్డలకి పదును పెడతలా, ఆ మొద్దు పారిపోతున్న గొడ్డలతో కొడతానే ఉన్నావు. నాది పదునైన గొడ్డలే కాబట్టి విశ్రాంతి తీసుకుంటా ఉన్నాను, గొడ్డలికి పదును పెడతా ఉన్నాను. ఒక దెబ్బ వేయంగానే దెబ్బ బలంగా పడిపోతుంది, సులభంగా తెగి అవతల పడిపోతుంది అంటూ ఈ నీతి సూత్రాన్ని చెప్పాడు. ఒక సూత్రాన్ని నేర్పాడు పని ఎలా చేయాలని. నాయనా, కష్టపడి పని చేయడం మాత్రమే కాదు, ప్రణాళిక ప్రకారం పని చేయడం ముఖ్యం. కష్టపడి పని చేయడం మాత్రమే కాదు ముఖ్యమైనది, ప్రణాళిక ప్రకారం ఎలా చేయాలో అలా చేస్తేనే విజయం వస్తుంది. ఆ సూత్రం నేర్పించిన తర్వాత అలాగే అన్నయ్య తెలిసింది. మన జీవితంలో కొన్నిసార్లు కష్టపడి పనిచేస్తూ ఉంటాం. కష్టపడి పనిచేసినప్పటికీ కొన్నిసార్లు ఫలితం దక్కదు. ఎందుకనంటే కష్టపడి పని చేస్తాం కానీ ప్రణాళిక ప్రకారం పనిచేయడం తెలియదు. కష్టపడి పని చేయడం మాత్రమే ముఖ్యం కాదు, ప్రణాళిక ప్రకారం పని చేయడం కూడా ముఖ్యం. కాబట్టి ఆ రోజు ఆయన ఆ సూత్రాన్ని నేర్చుకున్నాడు. దేవుడు కూడా మనకి అనేకమైన విషయాలు నేర్పుకుంటా వస్తున్నాడు. మనము ఎలా ఉండాలి, ఎలా ప్రార్థించాలి, ఎలా భక్తి చేయాలి, ఎలా మన పితరులను చూసి మనం నే ఏమి నేర్చుకోవాలి, మనం ఏ రీతిగా సత్క్రియలు చేయటంలో శ్రద్ధ వహించాలి, ఇలా మనం అనేకమైన విషయాలు నేర్చుకున్నాం.